హాయ్ వ్యూస్, ఇవాళ మీకోసం మళ్ళొక టిప్ తీసుకొచ్చిన. ఈ టిప్ ఏందన్నది లాస్ట్లో రివీల్ చేస్తా, వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నిన్న మనం ఒక బార్కి వెళ్ళి బార్ నుంచి అయితే కంప్లైంట్ వచ్చింది మనకు, అక్కడ ఏసీలు పనిచేయట్లేదని కంప్లైంట్ వస్తే మనం వెళ్ళి చూడగా ర్యాట్ కట్టింగ్స్ అయితే ఉన్నాయి. మనం వెళ్ళే ముందే ఆల్రెడీ బార్లో మొత్తం ఏడు ఏసీలు అయితే ఉన్నాయి. ఏడు ఏసీల్లో నాలుగు వర్కింగ్ ఉండే అంటే ఇంత ఉందో, ఒక మూడు అయితే not working అండి. ఆ మూడు కూడా పీసీ బోర్డులు లేవు అందులో. ఆ కంపెనీ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళేట మనకంటే ముందే వచ్చి. ఇప్పుడు మనం చెక్ చేయగా ప్రజెంట్ అయితే రెండు వర్క్ అవుతున్నాయి. ఇంకా చూస్తే ర్యాట్ కట్టింగ్స్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇండోర్ ఫ్యాన్ మోటార్ అండ్ సెన్సార్లు అన్నీ ర్యాట్ కట్టింగ్ చేయడం జరిగింది. వీళ్ళు పెట్టుకున్న అన్ని ఏసీలు ఒకటే కంపెనీ అవ్వడం వల్ల మనకి వర్క్ అనేది చాలా ఈజీ అయిందండి. వాళ్ళకు కూడా ఖర్చు అనేది చాలా వరకు తగ్గింది. ఇందాక చెప్పాను కదా పాడైపోయిన ఏసీలు మూడు ఉన్నాయని చెప్పేసి, వాటి అయితే పార్ట్స్ తీసి ఈ ర్యాట్ కటింగ్ చేసిన ఏసీలకు అయితే ఇన్స్టాల్ చేయడం జరిగింది. కస్టమర్కి స్పేర్ పార్ట్స్కి అయ్యే ఖర్చు అయితే సేవ్ అయ్యింది. నేను చెప్పే టిప్ ఏంటంటే, మీకు వైన్స్లు ఉన్నా కానీ, బార్లు ఉన్నా కానీ, అట్లాగే హోటల్స్ ఉన్నా కానీ, ఇంకేమైనా రెస్టారెంట్లు ఉన్నా కానీ, లాడ్జ్లు ఉన్నా, ఇంకేమైనా కమర్షియల్ స్పేసెస్ ఉన్నా సరే ఒకే కంపెనీ ఏసీలు తెచ్చుకోవడం వల్ల ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేది మనం ఫేస్ చేసినప్పుడు మనకు ఖర్చు అనేది చాలా వరకు తగ్గించుకునే ప్రయత్నం చేయొచ్చు. నేను ప్రిఫర్ చేసేది ఏంటంటే ఏ కంపెనీ తీసుకున్నా సరే అన్నీ ఒకే కంపెనీ ఒకే మోడల్లో తీసుకోండి. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని లైక్ చేసి అలాగే మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.